నమస్తే సార్.
ఏం పిలిచారు? ఎలా ఉంది మీ ప్రచారం?
బాగానే ఉంది సార్.
గొడవలు కదా అయోధ్య పార్టీతో, పావులా పార్టీతో?
అసలు గొడవ ఏం లేదు సార్. చాలా సైలెంట్ గా, డీసెంట్ గా బాగా జరుగుతుంది.
సో మీ సీట్ల సర్దుబాటు ఏంటంటే మీకు 130 సీట్లు, పావులా పార్టీకి 15 సీట్లు, అయోధ్య పార్టీకి 15 సీట్లు, అంతే కదా?
అవును సార్.
చెప్పండి, ఇప్పుడు మీరు ఏదో పిలిచారు రమ్మని.
అదే సార్, మా పార్టీలో అభ్యర్థులు సీట్లు కావాలని అడుగుతున్నారు. అది ఎలా ఏంటో తెలియదు, మిమ్మల్ని అడుగుదామని మేము కాపురం వచ్చాం.
అంటే మీ పార్టీ చాలా పాపులర్ అయిపోయింది కాబట్టి డిమాండ్ పెరిగింది అనమాట.
అవును సార్.
ఎలక్షన్స్ ఇంకా టైం ఉన్నా కూడా ఇప్పటి నుంచి అభ్యర్థులు అడుగుతున్నారంటే మరి మీరు బాగానే క్యాన్వాస్ చేస్తున్నారు. ప్రజల్లో కూడా బాగా, అంటే మీ హామీలు ఏవైతే ఉన్నాయో 5 హామీలు, అవి బాగా ప్రజల్లోకి వెళ్ళినాయి కాబట్టి అభ్యర్థుల నుంచి అడుగుతుంటారు. ఏం లేదమ్మా, వాళ్ళ కులము అన్ని బ్యాక్గ్రౌండ్ అన్ని అడిగి తర్వాత ఎంతో కొంత పార్టీ ఫండ్ అడగాలన్నమాట. ఎంతో కొంత అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు దాదాపు 500 కోట్లు ప్రెస్కి ఇవ్వాలి. తర్వాత ఈవీఎంలు మేనేజ్ చేస్తా ఉన్నారు, అన్నీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క పార్టీ క్యాండిడేట్కి 30 కోట్లని అడగండి. 30 కోట్లు అంటే వాళ్ళు 20 కోట్లు అంటారు కాబట్టి మీరు 50 కోట్ల నుంచి స్టార్ట్ చేయండి. 50 కోట్ల నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళు 30 ఫైనల్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సీటుకు 30 కోట్లు, కనీసం 100 సీట్లకి 100 అంటే 30 కోట్లు వచ్చినా కూడా ఎంత పెద్ద అమౌంట్ అవుతుంది. మీ ఎలక్షన్ ఖర్చు అంతా కూడా దాంట్లో వెళ్ళిపోతుంది అనమాట. ఏమో మీరు ఫస్ట్ ఏంటంటే వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా, వాళ్ళ కులం ఎంత మంది ఓట్లు ఉన్నాయి, మీ కులం వాళ్ళ ఓట్లు ఎన్ని ఉన్నాయి, అవన్నీ అడిగిన తర్వాత కనీసం 50 కోట్లు మీరు పార్టీ ఫండ్ కింద, పార్టీ ఫండ్ అనాలి, మీకు అనకూడదు. ఎందుకంటే వాళ్ళకి చెప్పాలి ఇట్లా ఎలక్షన్స్ లాంటి ఖర్చు పెట్టాల్సి వస్తుంది పార్టీ తరఫున, కాబట్టి మీరు తలా 50 కోట్లు అడగండి, 30 కోట్లు ఇచ్చినా కూడా ఓకే చేసేసేయండి. అవన్నీ రాసుకోవాలమ్మా. వాళ్ళు ఏ నియోజకవర్గం నుంచి వస్తున్నారు, వాళ్ళ పేర్లు ఏంటి, కొంత అడ్వాన్స్ తీసుకొని కొంత చివరిలో తీసుకోండి. మీరు ప్రయత్నాలు అయితే బాగా చేస్తున్నారు. నేను మొన్న మీకు చెప్పాను కదా, అధికార పార్టీ వాళ్ళ మనిషిని కలిశాను, ఆవిడ కూడా వస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆవిడ కూడా మేనేజ్ చేశారనుకోండి, ఆ అధికార పార్టీ విషయాలన్నీ మీకు చెప్తుంటారు. ఇప్పుడు మీ పార్టీ విషయాలు మీకు అన్నీ తెలుస్తాయి.
అలాగే సార్.
అధికార పార్టీలో వాళ్ళను ఒకళ్ళని మీరు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళ విషయాలు మీకు చెప్తుంటారు కాబట్టి ఆ విధంగా వచ్చేద్దాము. ఏదో నా వంతు నేను ట్రై చేస్తున్నాను మీరు గెలవడానికి ఉంటాను. మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా వస్తే నన్ను పిలవాల్సిన అవసరం లేదు. 50 కోట్ల నుండి 50 కోట్లు కనీసం 30 కోట్లు ఇస్తేనే ఓకే అని, లేకపోతే లేదు. ఉంటాను.
ఆ.
నమస్తే మేడం.
నమస్తేనమ్మా. ఎక్కడి నుంచి వచ్చారు?
తోటకూరు నియోజకవర్గం నుంచి వచ్చింది.
ఏంటి పని?
ఎమ్మెల్యే సీటు పోటీ చేద్దాం.
ఎమ్మెల్యే సీటు పోటీ చేద్దామని వచ్చారా?
అవును మేడం.
మరి ఇంతకు ముందు ఎక్కడ చేశారా?
చేయలేదు మేడం, ఇది ఫస్ట్ సారి.
ఏ పార్టీలో కూడా చేయలేదా?
చేయలేదు మేడం.
ఏమ్మా?
చెప్పండి మేడం.
ఎమ్మెల్యే సీటు పోటీ చేయాలంటే ఓట్లతో పని. మరి నీ కుటుంబంలో ఎన్ని ఉన్నాయి?
బాగానే ఉన్నాయి మేడం.
చూడమ్మా, నీకు ఎమ్మెల్యే సీటు ఖాయం.
చెప్పండి.
పార్టీ పన్నుకి 50 కోట్లు ఇవ్వాలి. నువ్వు ఇస్తావా?
ఒకసారి 50 కోట్లు అంటే ఎట్టా మేడం?
మరి ఖర్చు ఉంటుందమ్మా. ఎలక్షన్ అంటే మామూలుగా ఉండదు కదా. నీకు తెలియదు ఏముంది? మనం ఒక ఇంటికి ఇస్తే ఇంకో రెండో ఇంటికి మాకు ఇవ్వలేదని డిమాండ్ చేస్తారు, తెలుసుగా నీకు?
అవునులే మేడం.
ఒక ఇంటికి బట్టల వరకు మాకు ఇవ్వలేదని డిమాండ్ చేస్తారు. మరి ఎన్ని ఖర్చులు ఉంటాయి? మీడియా వాళ్ళు రావాలి, మరి పార్టీ వాళ్ళు వస్తారు. మరి ఎలక్షన్ అంటే మామూలుగా ఉండదు కదా. మన ఎమ్మెల్యే సీట్ అంటే
అవునులే కానీ మేడం, మరి 50 కోట్లు అంటే ఇవ్వలేము, ఒక 20 కోట్లు ఇస్తాం మేడం.
కుదరదమ్మా, అందరూ 50 వేసుకుంటున్నారు, నువ్వు 20 అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? నువ్వు చెప్పు. ఎమ్మెల్యే సీట్ అంటే మామూలు కాదు కదా, కోట్లతో పాటు పని ఉండాలి.
సర్లే. సరే మేడం, 30 కోట్లకు ఓకే చేయండి మేడం.
సరే, 30 కోట్లకి ఓకే. 10 కోట్లు అడ్వాన్స్ గా పంపించు.
సరే మేడం, పంపిస్తా మేడం 10 కోట్లు.
సరే.
నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
నమస్తేనమ్మా. ఎక్కడి నుంచి వచ్చారు?
భోంగల్ నియోజకవర్గం.
ఏం పని మీద వచ్చారమ్మా?
ఎమ్మెల్యే సీట్ కోసం వచ్చామమ్మ.
ఎమ్మెల్యే సీట్ కోసం వచ్చారా? పోటీ చేశారా ఎప్పుడన్నా?
లేదమ్మ, ఇప్పుడే ఫస్ట్ టైం.
నీకు ఎమ్మెల్యే సీటు ఖాయం. పార్టీ పన్ను 50 కోట్లు ఇవ్వాలి.
50 కోట్లు ఇవ్వలేం కానీ 30 కోట్లు ఇస్తామమ్మా.
30 కోట్లు అంటే ఎలా? సరే, నువ్వు 10 కోట్లు పంపించు అడ్వాన్స్, సరేనా? ఓకే.
సరే మేడం, నమస్తే.